కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేంద్రంలోని డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మంగళవారం రోజున వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా శంకరపట్నం మండల టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు గంటా మైపాల్ మీడియాతో మాట్లాడారు. లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారని ఆయన ఆరోపించారు. రైతన్న చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ అణచివేత విధానాల పాల్పడుతుందని ఆయన విమర్శించారు. ఈ సంఘటన నిరసనగా రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసుల్ని ఎత్తివేసి వారిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఈ కార్యక్రమంలో గుర్రం శ్రీకాంత్ గౌడ్, చెరుకు వెంకటేశం గౌడ్, బుర్రా మొగిలి, మోత్కూరు సమ్మయ్య, గుడిసెల తిరుపతి గౌడ్, పోషయ్య, గాండ్ల తిరుపతి, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, చాంద్ పాషా, రాజేందర్, గుర్రం సంపత్, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రైతులపై ప్రభుత్వం మొండి వైఖరి, రై- రైతుల అణచివేత, రైతుల అణచివేత. జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై కేసీఆర్. ఈరోజు రైతు వ్యతిరేక ప్రభుత్వమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, వాళ్ళు చేస్తున్న రైతుల వ్యతిరేక విధానాన్ని, రైతులను అణచివేత గురి చేస్తూ రైతులను ఇబ్బంది పాలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సర్కార్ని వెంటనే బర్తరఫ్ చేయాల్సిందిగా మేము ఈరోజు డాక్టర్ మన రాజ్యాంగ రచయిత, పేదల పెన్నిధి, రైతు బాంధవుడు, అందరికీ సమాన హక్కు కలిగించిన రాజ్యాంగ రచయిత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ముఖ్యంగా ఈ నేడు రైతులపై అనుస అనుసరిస్తున్న ప్రభుత్వ వ్యతిరేక విధానాలతో నేడు లగచర్లలో, మొన్న దిలావర్పూర్లో, ఇంకా కొన్ని కొన్ని గ్రామాలలో రైతులు చేస్తున్న భూమి ఇవ్వము అంటే బలవంతంగా గురి భూములు గుంజుకొని రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ములు కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ రియల్ ఎస్టేట్ దందాలు చేయడం కోసం, వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ అల్లుళ్ళ కోసం ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని రైతుల మీద దౌర్జన్యం చేస్తూ అక్రమంగా భూమిని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు ఏడ్చిన కూడా చోట రాజ్యం నిలవదన్న సంగతి వాళ్ళ తెలుసో తెలియదో. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం ఎంత ఎంత బాగుగా రైతు బాగు కోసం రైతు ప్రభుత్వంగా పనిచేసి రైతుల మన్ననలు పొందిన ప్రభుత్వాన్ని ప్రభుత్వం నేడు దాన్ని రైతులను ఆగోమేగ చేస్తూ ఆందోళనలకు గురి చేస్తూ రైతులపై కక్ష సాధింపు ధోరణితో రైతులను నిర్బంధం చేస్తూ రైతులకు బేడీలు వేస్తూ అనారోగ్యంగా ఉన్న రైతుల పట్ల మానవత్వం, కనీస మానవ మర్యాదలు లేకుండా రైతుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి బేడీలు వేసి జైళ్ళ పాలు చేస్తున్న ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేయాలి. వెంటనే లగచర్ల బాధితులైనటువంటి వాళ్ళని అందరినీ బేషరతుగా విడుదల చేయాలని నేడు గౌరవ కార్యనిర్వాహక అధ్యక్షులు రా తెలంగాణ రాష్ట్ర సమితి కేటీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి మండలంలో మండల కేంద్రాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మేము వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. నిరసన తెలియజేస్తున్నాము. కాబట్టి దీన్ని సహకరించిన సోదరులకు, కార్యకర్తలకు, రైతులకు అందరికీ మేము ధన్య